కొన్ని సంవత్సరాల క్రితం తెల్లవారుజామున కావేరీ నదీ తీరములో స్వామివారి కైంకర్యానికి నీటి కోసం శ్రీరంగ ఆలయ ప్రధాన అర్చకులు లోకసారంగముని కావేరీ తీరానికి వచ్చారు. అంతలో అతనికి ఒక మధురమైన గానం వినిపించింది. హృదయమంతా స్వామిని నింపుకొని బాహ్య స్మృతి లేని స్థితిలో ఓ వ్యక్తి హరినామాన్ని కీర్తిస్తున్నాడు. కావేరీకి వెళ్లే దారిలో కూర్చొని ఎవరి రాకపోకలను గమనించే స్థితిలో కూడా లేడాయన. అంతలో అక్కడికి వచ్చిన సారంగముని, ఏయ్ అడ్డులే అని గద్దించాడు. రంగనాథుని జపంలో లీనమై ఉన్న ఆ భక్తుడికి ఆ మాటలు చేరలేదు. దేవాలయ ప్రధాన అర్చకుణ్ణి నాకే అవమానమా అంటూ కోపంతో ఊగిపోయాడు లోకసారంగముని. అక్కడ ఉన్న ఓ రాయి తీసుకుని భక్తుడిపై విసిరాడు. రాయి బలంగా తగలడంతో అతని తలకి గాయమై రక్తం దారకట్టింది. అప్పుడు బాహ్యస్మృతిలోకి వచ్చిన ఆ భక్తుడు, అపచారం, క్షమించండి స్వామి అంటూ పక్కకి జరిగాడు. నీళ్ల బిందెతో కోవెలకి చేరుకున్న లోకసారంగముని రంగనాథుడి కైంకర్యానికి సిద్ధమవుతున్నాడు. ఇంతలో స్వామి తల నుండి రక్తం ధారలు కట్టి గర్భాలయం రంగుని మార్చేస్తుంది. అది చూసిన లోకసారంగముని, స్వామి ఏమిటి వైపరీత్యం? హా, అర్థమైంది. నిత్యాగ్నిహోత్రుడను, నీ ప్రధాన అర్చకుడను అనే అహంతో ఓ భక్తుణ్ణి శిక్షించాను. కులం తక్కువ వాడు అడ్డుగా ఉన్నాడనే కారణంతో అతని రక్తం కళ్ళ చూశాను. నీవు తప్ప ఇహం బెరుగని ఓ నిర్మల హృదయుడికి గాయం చేశాను. అందుకే అతనిలో ఉన్న నీవు స్పందిస్తున్నావు అంటూ కన్నీళ్లతో స్వామిని వేడుకున్నాడు లోకసారంగముని. పరుగు పరుగున లోకసారంగముని దళితుడి వైపు వెళుతున్నాడు. ఏం జరిగిందో తెలియని మరికొంతమంది అర్చక స్వాములు కూడా అతని వెంటే పరిగెత్తారు. ఇంతకుముందు తాను చేసిన దోషానికి తీవ్రంగా దండించడానికి వారంతా తరలి వస్తున్నారని అనుకున్న ఆ భక్తుడు స్వామి మీదే భారం వేసి బిక్కు బిక్కుమంటూ నిల్చున్నాడు. కన్నీళ్లతో అక్కడికి చేరుకున్న లోకసారంగముని అమాంతం ఆ భక్తుడిని భుజాలపై ఎక్కించుకున్నాడు. సకల శాస్త్ర కోవిదుడు, వేద వేదాంగాలు చదివిన ఆ పండితోత్తముడు ఓ చదువురాని వాడిని భుజాలపై మోశాడు. నిర్మల భక్తి శ్రద్ధలే భగవంతునికి పూజా పుష్పాలని చాటుతూ లోకసారంగముని ఆ భక్తునితో శ్రీరంగనాథుడి ఆలయ ప్రవేశం చేశాడు. ఆ భక్తుడే తిరుపన్నాళ్వార్. ఆ రోజు ఆ భక్తాగ్రేసరుడికి జరిగిన సేవ నేటికీ కొనసాగుతుంది. దాని పేరు మునివాహన సేవ. ఆ భక్తుడు తిరుపన్నాళ్వారు పది పాసురాలతో స్వామివారిని అర్చించి తరించారు. అదే అమలనాథ పిరాన్గా నేటికీ నిర్వహిస్తున్నారు. ఇది నిజంగా జరిగిన సంఘటన. తిరుప్పన్నాళ్వారి యొక్క పది శ్లోకాలను అమలనాతి పిరాన్ అని పిలుస్తారు. అతని రచనలు నాలాయిరం దివ్య ప్రబంధంలోని నాలుగు వేల చరణాలలో పది శ్లోకాలు. తిరుప్పన్నాళ్వారి యొక్క రచనలు వైష్ణవ మతం యొక్క తాత్విక వేదాంత ఆలోచనలకు దోహదపడ్డాయి. ఇతను రెండు వేల ఏడు వందల అరవైవ సంవత్సరంలో తమిళనాడులోని ఉరయూర్ ప్రాంతంలో జన్మించారు.